నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
తోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. నిజంగా ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయం. మనం కొంతకాలం క్రితం, 2-3 సంవత్సరాల క్రితం ఐఎంఏ హాల్లో ఇలానే మెంబర్షిప్ డ్రైవ్ కార్యక్రమం పెట్టుకున్నాం. మళ్ళీ రెండోసారి ఇప్పుడు పెట్టుకుంటున్నాం. అసలు మెంబర్షిప్ అనేది ప్రతి సంవత్సరం రెన్యువల్ కావాల్సినటువంటిది, కానీ అనివార్య కారణాల వల్ల రెన్యువల్ చేయకుండానే మనం ఇదవుతున్నాం. అందుకని ఏంటంటే మళ్ళీ తిరిగి జిల్లా వ్యాప్తంగా జిల్లా సభలు జరుపుకునే నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా జరిగేటటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ఖమ్మం నగరంలో ప్రారంభించడం అనేది, అందులో నగర కమిటీ దీన్ని చొరవ తీసుకొని అధ్యక్ష కార్యదర్శులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు మన మిత్రులంతా చాలామంది చాలా విషయాలు చెప్పారు. మన సంఘాన్ని గురించి కాస్త రేఖామాత్రంగా వివరించడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా మెంబర్షిప్ యొక్క ప్రాధాన్యత కూడా, IJU అనేది 60 సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి సంఘం. ఇక్కడ అంతకుముందు APUWJ, ఇప్పుడు TUWJగా ఉన్నది. గత 2014 నుండి TUWJగా కొనసాగుతున్నాం. అంతకుముందు APUWJ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ సంఘంలో మెంబర్షిప్ అనేది కీలకమైనటువంటి సంఘంలో ఈ రాష్ట్రంలో ఇప్పుడు 33 జిల్లాల్లో జిల్లా కమిటీలు ఉన్నాయి, నియోజకవర్గ కమిటీలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా దేశవ్యాప్తంగా 24, 25 రాష్ట్రాల్లో మన సంఘం బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏకైక సంఘం ఏదైనా ఉంది, రిటర్న్స్ ఇవ్వటంలో కానీ నిర్మాణంలో కానీ ఉన్నటువంటి సంఘం ఏదైనా ఉంది అని అంటే అది IJU, ఇక్కడ TUWJ మాత్రమే. గతంలో మనం చూసాం, కొన్ని సంఘాలు ప్రభుత్వానికి అనుకూలంగా మేమే ప్రభుత్వం అనే రీతిలో ఉంటాయి. ఇప్పుడు కూడా మన శ్రీనివాసరెడ్డి గారికి మీడియా అకాడమీ చైర్మన్ ఇచ్చారు. చైర్మన్ ఇచ్చినంత మాత్రాన మనమేం కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ సంఘం కాదు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పగానే పాలాభిషేకం పుష్పాభిషేకం చేయడానికి సిద్ధంగా లేము. మాటలు కాదు కావాల్సింది, మనకి ఇళ్ల స్థలాలు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాం. ఒక జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలే కాదు, హెల్త్ సమస్య. ఇటీవల కాలంలోనే మొన్న జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చూస్తే 2-3 నెలల కాలంలోనే 17 మంది రాష్ట్రంలో చనిపోయారు జర్నలిస్టులు. ఏమిటి అని పరిశీలిస్తే 45-50 సంవత్సరాల వాళ్ళు పని ఒత్తిడి కారణంగా చనిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇస్తామని చెప్తుంది, ఇస్తుంది. కానీ అవి చెల్లుబాటు అయ్యేట్టుగా ఉండటం లేదు. అనేక మంది జర్నలిస్టులు హెల్త్ కార్డు తీసుకొని కార్పొరేట్ హాస్పిటల్లో పోతే మీ కార్డు చెల్లదని చెప్తున్నారు. ఆ విధంగా కార్డు జేబులో ఉందని ఒక నమ్మకంతో, భరోసాతో, విశ్వాసంతో మనం ఏదైనా హాస్పిటల్ పోతే అక్కడ ఈఎంఐ అక్కడ చెల్లుబాటు కాకపోతే ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. దీన్నే ప్రధానంగా ఇళ్ల స్థలాలతో పాటు హెల్త్ కార్డు కూడా మనం సాధించాలని, అందుకోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో మనం ఉన్నాం. ఇప్పటికే 2-3 సార్లు మనం రిప్రజెంట్ చేశాం. హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహకు చేశాం, మన సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చేశాం, ముఖ్యమంత్రికి చేశాం. వెంటనే పరిశీలిస్తున్నాం, తీసుకొస్తున్నాం అని అంటున్నారు. ఆ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ అట్లనే ఉంది, మంది అట్లనే చేశారు. అందుకని ఏంటంటే హెల్త్ కార్డ్ అనేది ఇప్పుడు కీలకంగా ఉన్నటువంటి సమస్యగా ఉంది. మెంబర్షిప్కి వచ్చే వరకు మెంబర్షిప్ అనేది రాష్ట్రంలో ఓ 14-15 వేల పైగా మెంబర్షిప్ మన సంఘంలో ఉంది. రాష్ట్రంలో 24,000 అక్రిడేషన్లు ఉన్నాయి. మన జిల్లాలో 800-900 చిల్లర ఉన్నాయి. మన మెంబర్షిప్ ఎంత ఉంది? 580 దాకా ఉంది. ఇప్పుడు ఈ మెంబర్షిప్ మనం బాగా చేరుతున్నాం, మన దాంట్లో కొత్తగా చేరడానికి సిద్ధపడి వస్తున్నారు. అయితే మెంబర్షిప్ క్రైటీరియా కాదు, మెంబర్షిప్ తగ్గినా పర్వాలేదు కానీ నాణ్యమైనటువంటి మెంబర్షిప్ కావాలి. అంతేగాని నిర్మాణ రాహిత్యంగా ఉంటాం, లేదా సంఘంలో సభ్యుడిగా ఉండి ఇంకో సంఘంలో కూడా సభ్యుడిగా ఉండి, కొంతమంది ఏంటంటే ఈ సంఘంలో చేరా, నేను ఆ సంఘంలో చేరా, ఈ కాదు కావాల్సింది. ఆ సంఘంలో చేరదలుచుకున్నప్పుడు ఏదైనా నేను ఫలానా సంఘం అంటాను, ఈ సంఘంలో చేరాల్సిన అవసరం లేదు, ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకు? అది కరెక్ట్ కాదు కదా, ద్వంద్వ ప్రమాణాలు కరెక్ట్ కాదు. దయచేసి ఎవరైనా ఇప్పటికైనా మేము లేదు ఈ సంఘం నుండి మేము వేరే సంఘంలో చేరదలుచుకున్నామంటే మనకేమి ఎక్కడ మొహమాటాలు అవసరం లేదు, అభ్యంతరం అవసరం లేదు. మన నిర్మాణానికి కట్టుబడాల్సిందే, మన నిర్మాణ ప్రకారం ఉండాల్సిందే, మన నిర్మాణ ప్రకారం కార్యవర్గ సమావేశాలు తీసుకున్న నిర్ణయాలని బలపరచాల్సిందే, మన రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం అమలుపరచాల్సిందే. ఆ విధంగానే ముందుకు పోవాలి తప్ప రామనారాయణకి ఇష్టమైతేనో లేదా వేణుకి ఇష్టమైతేనో లేదా ఇంకొక ఆయనకి ఇష్టమైతేనో జరిగేది కాదు. సమిష్టి నిర్ణయాలు జరగాలి. సమిష్టి నిర్ణయాలు జరిగి అవి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. జిల్లా కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది, ఆ జిల్లా కమిటీ నిర్ణయం ప్రకారం పోవాలి తప్ప మనం ఇతరత్ర మన వ్యక్తిగత ఆలోచనలు దూర్చి దాన్ని చేయడానికి పోతే అది విచ్ఛిన్నం అంటాం మనం, విచ్ఛిన్నవాదం అంటాం. విచ్ఛిన్నవాదానికి అవకాశం ఇవ్వడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఈ జర్నలిజాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది, జర్నలిజం విలువల్ని పెంచాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆ విధంగా మనం జర్నలిజం విలువలను కాపాడుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఆ విధంగా TUWJ IJU సంఘం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అనేక సమావేశాలు, సదస్సులు ఏది పెట్టినా కానీ జర్నలిజం విలువలు కాపాడి జర్నలిస్టు వృత్తిని పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం మనం ఈరోజు. ఆ విధంగా మనం చేసుకుంటూ పోతున్నప్పుడు అనేక చోటామోటా సంఘాలు వస్తున్నాయి, మనకు వ్యతిరేకంగా పనిచేసినవి ఉన్నాయి. ఆ చోటామోటా సంఘాలు రావడమే కాదు, ఈ సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి అనేక మంది ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఒకరోజు కాదు ఇది, ఒక 4-5 పెద్ద పెద్ద సంఘటనలు ఈ సంఘాన్ని ఎదుర్కొన్నాయి. ఒక సందర్భంలో ఈ మన శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు ప్యానల్ వ్యతిరేకంగా ఇంకో ప్యానల్ వాళ్ళు విజయం సాధించిన సందర్భం కూడా ఉంది. అయినప్పటికీ వాళ్ళు మనుగడ సాధించలేకపోయారు. ఎందుకు అని అంటే నిర్మాణంగా ఉన్నటువంటిది ఈ సంఘం కాబట్టి, నిర్మాణంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇందులో ఉన్నారు కాబట్టి ఈ సంఘం నిర్మాణయుతంగా పనిచేసుకుంటూ పోతుంది తప్ప వేరే కాదు. ఇప్పుడు మనం మెంబర్షిప్ తీసుకుంటాం. మెంబర్షిప్ తీసుకున్న తర్వాత జిల్లా కమిటీయో నగర కమిటీయో ఏర్పాటు చేస్తాం. ఈ నగర కమిటీలో ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరూ ఆ నగర కమిటీలో ఉన్నప్పటికీ, ఆ నగర మెంబర్షిప్లో ఉన్నప్పటికీ నగర కమిటీలోకి రారు. ఇందులో కొంతమందిని ఒక కీలకంగా పనిచేసే వాళ్ళని, యాక్టివ్గా ఉండేవాళ్ళని, కాస్త ఉత్సాహంతో నిర్మాణపరంగా ఉండేవాళ్ళని వాళ్ళని అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నుకొని ఆ విధంగా సంఘాన్ని మనం ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా జిల్లా కమిటీల్లో కూడా ఒక నిర్మాణ పరంగా ఉంటారు, వీళ్ళు పర్వాలేదు, మాట కట్టుబడతారు, నిర్మాణాన్ని కాపాడుకుంటారు, ఈ సంఘాన్ని నిలబెడతారు, ఈ సంఘ కట్టుబాట్లతో ఉంటారు అని అంటేనే ఆ విధంగా మనం నాయకత్వంలో ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన వ్యక్తిగత విషయాన్ని ఇందులో చొప్పించి లేదా ఇతరత్రాన్ని తీసుకొచ్చి లేదా సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయాల్సిన అవసరం లేదు. 500 ఉన్నటువంటి సభ్యత్వం 300కు వచ్చినా ఏం లేదు, కానీ మనం పక్కాగా నిర్మాణయుతంగా ఉండాలనేది సంఘం కోరిక. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం అదే విధంగా చూస్తాం. మనకి 14,000 సభ్యత్వం ఉంది, అది 7,000 పడిపోయినా పర్వాలేదు. మనకి ఉండాల్సింది నాణ్యమైన వాళ్ళు, నిర్మాణయుతంగా ఉండేవాళ్ళు తప్ప ఇతరత్ర ఉండేవాళ్ళని ఈ సంఘం సహించడానికి వీల్లేదనేది ఒక పెద్ద ఆలోచన చేస్తున్నాం. అందుకోసమే ఈ జిల్లా కమిటీ కూడా మొన్న ఇన్ఫార్మల్ కమిటీ సమావేశమైనప్పుడు జిల్లాలో తీసుకునే మెంబర్షిప్ అందరికీ వచ్చి తీసుకుంటారు ఇంట్రెస్ట్గా, బలవంతంగా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా తీసుకున్న వాళ్ళు మెంబర్షిప్ అంగీకరించాలా లేదా అనేది ఒక స్క్రూటినీ కమిటీ ఉంటుంది. స్క్రూటినీ కమిటీ ఫైనల్ చేస్తారు. ఫైనల్ చేసిన తర్వాత ఈ స్క్రూటినీ కమిటీ కన్వీనర్గా పాపారావు గారిని వేశాం. ఆ విధంగా స్క్రూటినీ కమిటీ డిసిప్లిన్ కమిటీకి వేణు గారిని వేశాం. ఆ విధంగా ఏంటంటే ఈ కమిటీల నిర్ణయానుసారమే ఇది జరుగుతుంది తప్ప ఇతరత్ర కాదు. ఒకవేళ ఇప్పుడు పొరపాటుగా ఎవరినైనా మెంబర్షిప్ రాసినామనుకో, ఈ మెంబర్షిప్ ఇందులో కూడా యూట్యూబ్ నుండి చాలా మంది వస్తున్నారు, కొత్త కొత్తగా వచ్చి మెంబర్షిప్ కావాలని అడుగుతున్నారు. ఇప్పుడు నేను లేదా మురళీ గారు యూట్యూబ్ పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా పేపర్లో పని చేయకుండా, మేము సీనియర్లం కాబట్టి మా మెంబర్షిప్ అంగీకరిస్తారు. అదేవిధంగా కొత్తగా వచ్చి యూట్యూబ్ పెట్టుకొని నాకు మెంబర్షిప్ ఇవ్వమంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ఏంటంటే కొత్త మెంబర్స్ని మనం ఎంకరేజ్ చేసి ఈ దీంట్లో తీసుకొచ్చి మీకు ఏదో ఇళ్ల స్థలం వస్తుంది, హెల్త్ కార్డు వస్తుంది, లేదా అక్రిడేషన్ వస్తుందని మభ్య పెట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం ఖచ్చితంగా కొత్త వాళ్ళకి మెంబర్షిప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ అని అదని ఇదని వచ్చిన వాళ్ళకి, రెగ్యులర్గా పేపర్లో పనిచేసే వాళ్ళకి లేదా ఛానల్స్ పనిచేసే వాళ్ళకి ఓకే, అంతేగాని కొత్తగా యూట్యూబ్లో చాలా వస్తున్నాయి, ఎవరు పడితే వాళ్ళు యూట్యూబ్ పెడుతున్నారు. కోపం వచ్చిన ప్రతివాడు నేను జర్నలిస్ట్ అంటున్నాడు. అందుకని అది కాదు మనకి కావాల్సింది క్రైటీరియా, నిజమైన జర్నలిస్టా కాదా, ఇతను సమాజం కోసం లేదా నియమ నిబంధనల ప్రకారం ఈ సోషల్ మీడియాలో కానీ, మీడియాలో కానీ, డిజిటల్ మీడియాలో కానీ ఇట్లాంటి వాటిలో పనిచేస్తున్నారు లేదా, ఇతనికి ఇంతకుముందు ఉన్నటువంటి చరిత్ర ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి చరిత్ర ఏందని తెలుసుకున్న తర్వాతనే మెంబర్షిప్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని, ఆ విధంగా మెంబర్షిప్ ఇస్తేనే సరిపోతుంది తప్ప ఎట్లా పడితే అట్లా మెంబర్షిప్ ఇచ్చేసి మన సంఘం ఇంత పెద్దగా ఉందని చెప్పుకోవాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మనం ప్రతిసారి మనం ఎంపానల్ అని పెట్టారు, అది పెట్టారు, ఇది పెట్టారు, పెట్టండి. అక్రిడేషన్ కూడా తగ్గించడానికి ప్రయత్నం చేస్తే చేయండి, కానీ నిజమైన జర్నలిస్టులకి, అర్హులైన వాళ్ళకి అక్రిడేషన్ రాకుండా పోతే కుదరదు. అందుకని ఏంటంటే ఆ విధంగా అందరికీ అక్రిడేషన్ రావాలనే ఉద్దేశంతోనే మన సంఘం ఉన్నది. ఈ మధ్య కాలంలో కూడా కొంతమంది అక్కడక్కడ అక్రిడేషన్లు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కమిటీ ఏర్పడింది. ఈ కమిటీలో అనేక నిర్ణయాలు చేశారు. ఆ నిర్ణయాల్లో అసలు డెస్క్ జర్నలిస్టులకే లేదట అని ఒక ప్రచారం జరుగుతుంది. అందుకని ఏంటంటే ఈ ప్రచారం అనేది నమ్మేది కాదు, నమ్మకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డెస్క్ జర్నలిస్టులైనా ఇతరత్రా జర్నలిస్టులైనా అందరూ జర్నలిస్టులే, వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు రావాల్సిందే, అక్రిడేషన్ రావాల్సిందే, బస్ పాసులు రావాల్సిందే. అక్రిడేషన్లు కాకపోతే ఏంటంటే అక్కడ వర్కింగ్ జర్నలిస్టులు అంటే బీట్ జర్నలిస్టులు కొంతమందికి ఈ డెస్క్ జర్నలిస్టులు కూడా వచ్చి మేము కూడా జర్నలిస్టులమే అని అక్కడక్కడ సెక్రటేరియట్లో అక్కడనో ఇక్కడనో మేము అని ఆ అక్రిడేషన్లు చూపిస్తున్నారని కొన్ని ఫిర్యాదులు అందాయి. ఆ ఫిర్యాదులు అందే మేరకు కాకపోతే వీళ్ళ కార్డులు ఈ విధంగా మార్చిద్దాం, వాళ్ళ కార్డులు ఈ విధంగా ఇద్దామని కార్డులు కలర్లు మారవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంతవరకు ఫైనల్ కాలేదు కానీ అందుకు చేస్తున్నారు తప్ప డెస్క్ జర్నలిస్టులకి ఎక్కడ అక్రిడేషన్లు ఇవ్వద్దను, ఈ వచ్చేటటువంటి సంక్షేమ ఫలాలు అందకూడదను ఈ మన యూనియన్కి ఏ కోశాన లేదు. పైగా పోరాడి సాధించింది యూనియన్. రాష్ట్రంలో దేశోద్ధారక భవన్ అనేది మన యూనియన్ కార్యాలయం, కేంద్ర కార్యాలయం. దేశోద్ధారక భవన్లో జరిగిన నిర్ణయాలు మేరకే రాష్ట్రంలో జర్నలిస్టులకు సంక్షేమ ఫలాలు అందినాయి తప్ప ఇతరత్ర ఎక్కడా కూడా జరగలేదు. అడ్రస్ లేని జర్నలిస్ట్ సంఘాలు అనేక ఉన్నాయి, కానీ మనది అది కాదు, ఇప్పుడు కాదు, నాడు కాసు బ్రహ్మానందరెడ్డి దగ్గర నుండి నేడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వరకు కూడా మనం అనేక సందర్భాల్లో అడిగాం, రాయబారాలు చేశాం, పోట్లాడాం, కొట్లాడాం, తన్నులు తిన్నాం, అరెస్టులు అయ్యాం, కేసులు అయినాయి. ఈ విధంగా మనం జర్నలిస్టుల పక్షాన పోరాడాం, సాధించుకున్నాం. ప్రెస్ అకాడమీ మన వల్లనే వచ్చింది, తర్వాత మీడియా అకాడమీ మన వల్లనే వచ్చింది, నీకు అక్రిడేషన్ మన వల్లనే వచ్చినాయి, బస్ పాసులు మన వల్లనే వచ్చినాయి, తర్వాత హెల్త్ కార్డులు మన సంఘం ద్వారానే వచ్చినాయి. ఇవన్నీ సాధించింది. రైల్వే రాయితీలు మన సంఘం ద్వారానే వచ్చినాయి. ఈ విధంగా ఇళ్ల స్థలాలు మన సంఘం ద్వారానే దాదాపు మేము ఈ మధ్య ఒక లెక్కేసాం ఎంతమందికి వచ్చినాయి అంటే అఫీషియల్గా లేదా అఫీషియల్ కాకుండా ఎమ్మెల్యేలు దయదలిచి ఇచ్చినటువంటి 100 గజాలు 120 గజాల ప్లాట్లతో సహా లెక్కేస్తే 10,000 మందికి పైగా జర్నలిస్టులు ఇళ్ల 10,000 మందికి పైగా. అందుకని ఏంటంటే ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల కోసం నిత్యం జర్నలిస్టుల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ వాళ్ళ మంచి కోసం పోరాడుతున్నటువంటి సంఘం మనం. గతంలో వార్త దినపత్రిక, ఉదయం దినపత్రిక మూసేశారు, దానికోసం మనం పోరాటం చేశాం. అంతకుముందు ఇండియన్ ఎక్స్ప్రెస్ మూసేశారు, దానికోసం పోరాటం చేశాం, వాళ్ళ వేతనాలు ఇప్పించాం. ఆంధ్రజ్యోతి పత్రిక మూసేశారు. ఆంధ్రజ్యోతి పత్రిక తెరవడానికి కేవలం శ్రీనివాసరెడ్డి గారు, అమర్ గారు అనే విషయాన్ని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. వాళ్ళ కృషి వల్ల, వాళ్ళ ఇది వల్ల, వాళ్ళు చేసినటువంటి చొరవ వల్ల ఆంధ్రజ్యోతి తిరిగి పునరుద్ధరించబడి రాధాకృష్ణ గారు తీసుకొని అనేక మందికి ఉపాధి కల్పించినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈనాడుకు వ్యతిరేకంగా కూడా పోరాటం చేశాం. అప్పుడు కూడా, ఇప్పుడు కాదు, ఒక 25-30 సంవత్సరాల క్రితం చేశాం. ఈనాడులో కూడా వేతనాల సమస్య వచ్చినప్పుడు. అందుకని ఏంటంటే ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ, ఉదయంలో కానీ, మిగతా ఇటీవల ఆంధ్రభూమి మూసేశారు. ఆంధ్రభూమి మూసేసినప్పుడు కూడా మన సంఘమే అక్కడ ఉండి ఫైట్ చేసి వాళ్ళకి వేతనాలు ఇప్పించినటువంటి సంగతి ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ పోరాటంలో అయినా, ఏ జర్నలిస్ట్ కష్టం వచ్చినా, ఏ జర్నలిస్ట్కి ఇదైనా జర్నలిస్టుల పక్షాన్ని నిలబడి నికరంగా పోరాడుతుంది. అంతేగాని ఎవరి మెప్పు కోసం మనం ప్రయత్నం చేయట్లేదు. ఈరోజు ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాసరెడ్డి గారు ఉండొచ్చు. శ్రీనివాసరెడ్డి గారు నియమించిన సందర్భాన్ని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. రవీంద్ర భారతిలో ఇటీవల హైదరాబాద్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారు అన్నమాట, ముఖ్యమంత్రి గారు స్వయంగా, నా ముఖ్యమంత్రి పదవి కోసం నేను ఎంత ప్రయత్నం చేశాను అంతకన్నా ఎక్కువ శ్రీనివాసరెడ్డి గారు మీడియా అకాడమీ చైర్మన్గా రావాలని కోరుకున్నాను. అంటే మన సంఘం గొప్పతనం, ఆయన వ్యక్తిత్వం, ఆయన నిజాయితీ. ఆ విధంగా ఏంటంటే అట్లాంటి ఆయన్ని నేను తెచ్చుకోవాలని కావాలని పట్టుబట్టి తెచ్చుకున్నాను అని ముఖ్యమంత్రి స్వయంగా ఆ సభలో చెప్పడం అనేది నిజంగా గర్వకారణం. అందుకని ఏంటంటే ఎవరి మెప్పు కోసం కాకుండా జర్నలిస్టుల పక్షాన్ని మనం ఉంటాం. అవసరమైతే తృణప్రాయంగా ఏ పదవి ఉన్నా కానీ లెక్క చేయకుండా జర్నలిస్టు పక్షాన్ని కానీ మనకి ఈ ప్రభుత్వం ఏం చుట్టం కాదు, రాజీ ధోరణి ఏమాత్రం లేదు, చుట్టం కాదు. చుట్టం కాకుండా చుట్టం ఏం కాదు, బంధువులు కాదు మనకి. మనం అడిగేది కూడా మన్నులు మాణిక్యాలు లేదా వాళ్ళ పదవులు అడగట్లే. జాగా ఇవ్వమంటున్నాం, జాగా ఇవ్వండి ఇల్లు కట్టుకోవడానికి అంటున్నాం. లేదా హెల్త్ దెబ్బతిన్నప్పుడు, ఆరోగ్యం పాడైనప్పుడు ఆరోగ్య కార్డు ఇవ్వండి బాగు చేయించుకుంటాం అంటున్నాం. లేదా మనం బస్ పాస్ అడుగుతున్నాం. ఇవన్నీ కానీ ఇవన్నీ గొంతెమ్మ కోరికలు కాదే. గతంలో అనేక ప్రభుత్వాలు ఇచ్చినాయి, కొనసాగించండి, పకడ్బందీ కొనసాగించండి అని చెప్తున్నాం. ఆ విధంగా ఈ జర్నలిస్టుల పక్షాన నిరంతరం పోరాడుతున్నటువంటి సంఘం, ఏకైక సంఘం ఏదైనా ఉందంటే TUWJ IJU సంఘం మాత్రమే అనేది ఈ సందర్భంగా సభ్యులు తెలుసుకోవాలి. ఆ విధంగానే ఖమ్మం జిల్లా ఈ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ జిల్లాలో అనేక మంది ఒక్కలంక వెంకటేశ్వర్లు గారు కానివ్వండి, మన రాఘవయ్య గారు కానివ్వండి, జానయ్య గారు కానివ్వండి, లేదా భార్గవ, శ్రీకాంత్, ఇట్లాంటి వాళ్ళు కూడా మన సంఘంలో అనేక మంది పనిచేశారు. దైవాధీనం గారు ఇక్కడ నుండి పనిచేసిపోయాడు. వీళ్ళంతా కూడా సూర్యనారాయణ గారు కానీ ఇట్లాంటి వాళ్ళు అనేక మంది ఈ సంఘంలో పనిచేశారు. రాష్ట్రంలో కూడా ఈ సంఘంలో పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, రామచంద్రమూర్తి గారు, కట్టా శేఖర్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, నగేష్ అని హిందూ, రాజేంద్ర ప్రసాద్ గారు హిందూ గారు, వెంకట్రావు గారు, ఇట్లాంటి యమాయమీలంతా దేశోద్ధారక భవన్కి స్వయంగా వచ్చి ఈ మెంబర్షిప్ ఉండటం మాకు గౌరవప్రదమని స్వయంగా తీసుకున్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. అందుకని ఏంటంటే ఈ సంఘం ఎప్పుడైనా జర్నలిస్టుల మేలు కోరి జర్నలిస్టుల పక్షాన పోరాడుతుంది. అనేక మంది ఈ సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసినా నిలబడి కలబడింది, ఈ సంఘాన్ని నిలబెట్టింది. ఆ విధంగా ప్రతి సందర్భంలో ఈ సంఘాన్ని ఎన్నంటి నిలబడి ఈ సంఘం పురోభివృద్ధికి, ఈ సంఘం ముందుకు పోవటానికి సహకరిస్తున్నటువంటి సామాన్య సభ్యులు మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఈ సంఘాన్ని ఆ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు. నేను కూడా ఒక 30 సంవత్సరాల పైగా ఈ సంఘంలో పనిచేస్తున్నాను. 30, 33, 34 సంవత్సరాలు నేను ప్రజాశక్తిలో ప్రవేశించి నెమ్మదిగా అనేక పేపర్లు మారుస్తూ వచ్చేవరకు అప్పటి నుండి ఇప్పటి వరకు సంఘం సభ్యుడిగానే ఉన్నా. ఇందాక ఏనుగు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు సంఘంలో చేరాం, సంఘంలో ఉన్నాం. సంఘంలో అనేక సందర్భాల్లో విభేదాలు మాకు కూడా వస్తుంటాయి. వచ్చినంత మాత్రాన్ని ఈ సంఘాన్ని విడిచిపెట్టి పారిపోలేదు. సంఘంలో నిలబడి పోరాడాం, అడిగాం. ఆ ప్లాట్ఫారం ఏది ఉంటే ఆ ప్లాట్ఫారంలో మాట్లాడి మా విషయాలు చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి, లేదా మేము కన్విన్స్ అయ్యి ఆ విధంగా ఈ సంఘాన్ని ముందుకు తీసుకోవటం కోసం ప్రయత్నం చేశాం. ఆ క్రమంలోనే మన జిల్లాలో మన మహాసభలు జరిగినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులంతా వచ్చి పాల్గొన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యానంటే నేను ఇక్కడ ప్రైమరీ మెంబర్ని, మనందరం ఈ సభ్యులం ఇక్కడ. ఈ ప్రైమరీ మెంబర్గా ఉండి నేను రాష్ట్ర కార్యదర్శిగా అవ్వటం అంటే చిన్న విషయం కాదు. అందుకని ఏంటంటే మీ అందరికీ కూడా నేనేదో నా వ్యక్తిగత ఇది కాకుండా మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి తోడ్పాటు, మీ అందరు ఇచ్చినటువంటి బలం నన్ను ఈ విధంగా ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెప్పడంలో నాకు ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకనంటే నా మిత్రులు అనేక సందర్భాల్లో వాళ్ళతో నేను కోపం, వాళ్ళు నాతో వాళ్ళు కోపడ్డ సందర్భాలు అనేక ఉన్నాయి. అయినప్పటికీ నాకు మంచి సలహాలు ఇచ్చి నన్ను ముందుకు నడిపించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నిలబెట్టినటువంటి ఖమ్మం జిల్లా కమిటీకి, ఖమ్మం నగర కమిటీకి, ఇక్కడ వేదిక మీద ఉన్న అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఈ శ్రమ ఉత్తది కాదు, చాలా చాలా వాళ్ళు చేసినటువంటి సూచనలు, సలహాలు, వాళ్ళు ఇచ్చినటువంటి గైడెన్స్ ఆ విధంగా ఫాలో కాబట్టే, నిర్మాణం ఉండబట్టే రాష్ట్ర సంఘం గుర్తించింది. వీళ్ళు కూడా మనోడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయితే బాగుంటుందని భావించారు. ఆ విధంగా ఏంటంటే ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో చిన్న చిన్న లోపాలు, పొరపాట్లు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అయినప్పటికీ వాటిని అన్నింటినీ కేర్ చేయాల్సిన అవసరం లేదు. సంఘం జెండా కింద మనం సమస్యల పరిష్కారం కోసం పోరాడాలి. జర్నలిస్టు విలువల్ని నిలబెట్టాలి. అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు ఇట్లాంటివన్నీ అనేకం జర్నలిస్టుల మీద వస్తున్నాయి. వాటన్నిటికి మనం అతీతంగా నిజాయితీ గల జర్నలిస్టులుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. జర్నలిజం విలువల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా జర్నలిజం వృత్తిని, పవిత్రమైనటువంటి వృత్తిని మరింత పవిత్రత తీసుకురావాలంటే మనమంతా కష్టపడి పనిచేయాలి. ఒక నీతి, నియమం, నిబద్ధతతో పనిచేయాలి. ఆ విధంగా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ఈ జర్నలిస్ట్ ఉద్యమానికి గుండెకాయలాగా ఉన్నటువంటి ఖమ్మాన్ని ఇదే రీతిలో నిలబెట్టాలని మీ అందరినీ కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, ఈ నగర కమిటీకి ప్రత్యేకంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నగర కమిటీకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.